తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు నేర్చుకుందామా? మరి నేర్చుకుందాం, తెలుసుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఇనుము విరిగిపోతే ఎర్రగా కాల్చి మళ్ళీ అతికేలా చేయవచ్చు. అదే మనసు విరిగిపోతే తిరిగి కలపడం అసాధ్యం. అందుకే మనం ఎవ్వరి మనసు కూడా నొప్పించకూడదు అనేది ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మనం కమ్మరి దుకాణంలో ఇనుప కమ్మీలను చూస్తూ ఉంటాం. కమ్మరి అంటే ఇనప వస్తువులు తయారు చేసేవాడు. ఏదైనా ఒక ఇనుప కమ్మి రెండుగా విరిగిపోతే వాటిని నిప్పుల్లో వేడి చేసి అతను ఒకటికి రెండు సార్లైనా లేదా మూడు సార్లైనా సరే అతికి సరిచేస్తాడు. ఆ తర్వాత నాలుగోసారి అది కనుక విరిగిపోతే అతకలేడు. అదేవిధంగా మనసు అనేటువంటిది గాజు సీసా లాంటిది. అది ఎంత సున్నితమో అంత కఠినం కూడా. అటువంటి మనసు విరిగిపోతే మరి అతకడం ఎవరి వల్ల కాదు అంటారు. ఇంతకీ మనసు అనేది ఎలా విరుగుతుంది? ఎదుటివారి మనసు గాయపడేలా మనం మాట్లాడిన మాటల తోటాలకి విరుగుతుంది. దీనికి నిదర్శనంగా భారతంలో ఒక పద్యం కూడా ఉంది. ఆ పద్యాన్ని భావాన్ని ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకుందాం. తనువున విరిగిన ఎలుగుల ననువున బుత్సంగ వచ్చునతి నిష్ఠురతన్, మనమున నాటిన మాటలు వినుమెన్నియుపాయములను వెడలు నియతిపా.
ఈ పద్యం యొక్క భావం విందాం. పదునైన బాణం ములుకులతో శరీరానికి అయిన గాయాలను కూడా మాన్పవచ్చు. కానీ సూటిపోటి మాటలతో ఎదుటి మనిషికి అయిన గాయాలు మాన్చడం మాత్రం ఎవరి తరమూ కాదు. అందుచేత ఎవరితోనైనా మనం మాట్లాడేటప్పుడు వారు ఏమడిగారు, మనం ఏం సమాధానం చెప్పాలి అని ముందుగా మనం వారి ప్రశ్నని అర్థం చేసుకుని మనం ఆలోచించి ఆలోచించి మాట్లాడాలి. నోటి నుంచి బయటికి వచ్చిన మాట రామబాణంతో సమానం. అది తన లక్ష్యాన్ని ఛేదించి తీరుతుంది. వెనక్కి పొరపాటును కూడా ఆ మాటని తీసుకోలేం. అందుకే అంటారు పెద్దలు, ఒరేయ్ అనవసరంగా నోరు పారేసుకోకూరా, నోరు సంభాళించుకోరా అంటారు. అంటే నీ నోటిని నువ్వు హద్దులో పెట్టుకోరా అని మనని హెచ్చరిస్తూ ఉంటారు. ఇదే విధంగా మరో రెండు వాక్యాల్ని కూడా మీకు ఇక్కడ గుర్తు చేస్తాను. నోరా వీపుకి దెబ్బలు తేకే అన్నది జాతీయం. నోరా అంటే మౌత్ అన్నమాట, అదేమీ పిలుపు కాదు. నోరా వీపుకి దెబ్బలు తేకే అన్నది జాతీయం. మనం నోటితోటి అనవసరమైన మాటలు మాట్లాడితే మరి పెద్దవాళ్ళు ఊరుకోరు కదా, వెంటనే అటువంటి మాటలు మాట్లాడినందుకు మన వీపు మీద నాలుగు దెబ్బలు వేస్తారు. అందుకే నోరా వీపుకి దెబ్బలు తేకే అంటారు పెద్దలు. ఇలాంటి వాక్యాలని జాతీయాలు అంటారు. అలాంటి జాతీయమే మరొకటి మీకోసం. కాలు జారితే తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేం. చూసారా, మాట యొక్క ప్రభావం ఎదుటి మనిషిని ఎంతవరకు తీసుకువెళ్తుందంటే, రామాయణంలో రాముణ్ణి వనవాసానికి పంపించడానికి కైకేయి మాత దశరథుణ్ణి రెండు వరాలు అడుగుతుంది. అయితే ఆ మాటలు నేను రాముడికి చెప్పలేను, ఆ మాట ఏదో నువ్వే చెప్పు అంటాడు దశరథుడు భార్యతోటి దుఃఖంతో. ఆమె రామునికి కబురు పంపించి, మీ నాన్నగారు ఈ వాక్యాలు నీతో చెప్పలేక నన్ను చెప్పమన్నారు. నీకు పట్టాభిషేకం జరిగే సమయానికి నా కుమారునికి పట్టాభిషేకం జరగాలి. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యానికి వనవాసం వెళ్ళాలి. ఈ రెండు మాటలు మీ నాన్నగారు చెప్పలేక నన్ను చెప్పమన్నారు అని శ్రీరాముని పిలిపించి ఆమె ఆ వాక్యాలు చెబుతుంది. ఆ సమయంలో ధర్మనిరతుడైన రాముడు అది తన తండ్రి ఆజ్ఞగా భావించి ఆమెకు ఎటువంటి ఎదురు సమాధానమో చెప్పకుండా, నా తండ్రి మాటను నేను నెరవేరుస్తాను అని ఎంతో సవినయంగా తల్లిదండ్రులకు నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను కన్నతల్లి కన్నా ఎంతో ప్రేమగా పెంచిన కైకేయి మాత ఇలా మాట్లాడిందేమిటి అని పొరపాటున కూడా రాముడు అనుకోడు. అదే సంఘటన ఈనాటి సమాజానికి వర్తించిందనుకోండి, పరిస్థితులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి ఎదుటి వాళ్ల ప్రవర్తన వలన లేదా వాళ్ళు విసిరిన మాటల వలన ఒకసారి ఒక మనిషి యొక్క మనసు విరిగిపోతే దాన్ని సరిచేయడం ఎవరి వల్ల కాదు. ఆ మాట పదునైన బాణం కన్నా గట్టిగా మనసు లోతుల్లోకి దిగబడి ఆ మనసు గాయపడి విరక్తి చెందిపోతే ఎటువంటి పరిస్థితులలోనూ కూడా ఆ మాట పడిన వాళ్ళ మనసులో ప్రేమ కలుగదు, అభిమానం కూడా కలగదు. అలా కలిగించడం ఎవరి వల్ల కాదు. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు మనిషి తన నాలుకను, తన మెదడు యొక్క ఆలోచన విధానాన్ని అన్నిటినీ అదుపులో ఉంచుకుని అప్పుడు అప్రమత్తతతో మాట్లాడాలి. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొకసారి మీకోసం. ఇనుము విరిగినేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగినేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఇనుము విరిగిపోతే ఎర్రగా కాల్చి మళ్ళీ అతికేలా చెయ్యవచ్చు. అదే మనసు విరిగిపోతే తిరిగి కలపడం అసాధ్యం. అందుకే ఎవరి మనసు నొప్పించకూడదు అని ఈ పద్యం యొక్క భావం. కాగితం మీద విలువ దాని మీద రాసిన అక్షరాలను బట్టి ఉంటుంది. అలాగే మనిషి విలువ వారి ప్రవర్తనను బట్టి, మాట తీరును బట్టి ఆధారపడి ఉంటుంది. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు కదా. ఒకరి సంస్కారం తెలియాలంటే వాళ్ళ మాట వినాలి. ఎదుటివారు చెప్పేది వినడంలో తప్పులేదు, కానీ మనం వినిపించాలనుకున్నది మాత్రం చెప్పడంలో మృదువుగా చెప్పాలి. ఇది మాటకున్న విలువ. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, సమాజంలోని మీకు పరిచయం ఉన్న ప్రతి వ్యక్తితోనూ కూడా ఎంత చక్కగా మాట్లాడతాడు అతను, లేదా ఎంత చక్కగా మాట్లాడుతుంది అమ్మాయి అని అనిపించుకునేలా మీ భావి జీవితానికి బంగారు బాటలు వేసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మళ్ళీ రేపటి భాగంలో శ్రీ వేమన గారి మరొక మంచి ఆణిముత్యం లాంటి పద్యాన్ని నేర్చుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.